ఇప్పుడు ఒక డిఏ ఇస్తున్నాం, ఆరు నెలల్లో మరొక డిఏ ఇస్తాం. ఈసారి మాట తప్పం, ఇదిగో జీవో అంటూ సర్కారు గత జూన్లో ఉత్తర్వులు ఇచ్చింది. సీన్ కట్ చేస్తే ఆరు నెలలు అంటే ఈ వారంతో డిసెంబర్ దాటిపోతుంది. ఈ గడువు ముగిసింది. అయినా ప్రభుత్వ ఉద్యోగులకు మరో మూడో డిఏ ముచ్చటే లేకుండా పోయింది. పెండింగ్లో ఉన్న ఒక డిఏను ప్రభుత్వం గత జూన్లో విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిన చెల్లించాల్సిన డిఏను జూన్ పదమూడున విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలైలో మరో డిఏ ఇవ్వాల్సి ఉండగా ఈ డిఏను ఆరు నెలల తర్వాత ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఆరు నెలలు గడిచినా మూడో డిఏను విడుదల చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు డిఏలను విడుదల చేస్తుంది. వీటి ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా డిఏలను విడుదల చేయాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డిఏల మీద డిఏల బాకీ పడుతుంది. అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల తర్వాత ఉద్యోగ సంఘాలు జేఏసీ ఏర్పాటై కార్యాచరణ ప్రకటిస్తే దిగి వచ్చిన సర్కారు ఎట్టకేలకు ఒకే ఒక డిఏ విడుదలకు పచ్చజెండా ఊపింది. మొన్నటికి మొన్న ధర్నా చేస్తామంటే జూన్లో రెండే డిఏను విడుదల చేసింది. ఇక రాష్ట్రంలో మొత్తం మూడున్నర లక్షల మంది రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులు, మరో మూడు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వీరికి ప్రతి ఆరు నెలలకు ఒకసారి డిఏ విడుదల చేయాలి. ఒక డిఏ విలువ వెయ్యి కోట్లు ఉంటుందని ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు. వచ్చే జనవరిలో పెండింగ్ డిఏల సంఖ్య ఆరుకు చేరుకుంటుంది. ఒక డిఏ వెయ్యి కోట్లు లెక్కన ఆరు డిఏ బకాయిల విలువ సుమారు ఆరు వేల కోట్లు అవుతుంది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు డిఏను డిసెంబర్లో విడుదల చేశారనుకుంటే డిసెంబర్ నుండి డిఏతో పాటు రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి ఎరియర్స్ను సైతం ఇవ్వాల్సి ఉంటుంది. అసలు డిఏలు ఎరియర్స్ మొత్తం కలిపితే సర్కారు మొత్తం పదివేల కోట్ల వరకు బకాయి ఉన్నట్లు ఉద్యోగ సంఘాల నేతలు అంటున్నారు.